తొగురుపేట, ఎగువ మందుపల్లి, దిగువ మందుపల్లి,
ఒక్క నిమిషం, నీది ఫోన్ దించు.
పులపత్తూరు ఈ ప్రాంతాల్లో, హరిజనవాడ ఈ ప్రాంతాల్లో 2021 నవంబర్ 19న అన్నమయ్య డ్యాం తెగిపోవడంతో వరద నీళ్లు ఈ గ్రామాలన్నీ ముంచేయడం జరిగింది. ప్రాణ నష్టాలు, ఊర్లు కొట్టుకుపోవడం జరిగింది. జనసేన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు, అదేవిధంగా నాదెండ్ల మనోహర్ సార్ సూచన మేరకు ఈ ప్రాంతాలను మీరు విజిట్ చేసి వాళ్ళకి ఏదైతే మనం సాయం చేయాలో వాళ్ళకు కోల్పోయిన వారికి కుటుంబంకి రోడ్లు అయితేనేమి, వాటర్ సోర్స్ అయితేనేమి, ఇల్లు అయితేనేమి, ఏదైతే లాస్ట్ అదే మన ఇది ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు జనసేన పార్టీ ముందుగా వచ్చి వాళ్ళకి తోచినంత సాయం చేయడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు చెప్పిన మాట ప్రకారమే వాళ్ళకి ఇల్లు ఏదైతే పోయాయో, రోడ్స్ కానీ వాళ్ళకి ప్రాణ నష్టం జరిగింది. ఒకసారి మీరు వెళ్ళి విజిట్ చేసి వాళ్ళకి ఎంతవరకు ఇల్లు కట్టుకున్నారు, ఎంతవరకు రోడ్స్ అయినాయి, ఎంతవరకు వాటర్ ఉన్నాయి, వాళ్ళు ఎట్లున్నారో ఒకసారి చూసి వాళ్ళ పరిస్థితి కనుక్కొని జనసేన పార్టీకి అధ్యక్షుల వారికి, ప్రెసిడెంట్ గారికి మరియు మనోహర్ సార్ గారికి నాకు చెప్పి పంపించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన కారణం, ముఖ్య కారణం అదే, ఇక్కడ ఉన్న కుటుంబాలకి ఎంతవరకు న్యాయం జరిగాయి, మనం ఎంతవరకు చేయగలం అనే నిదానంతో ఇక్కడికి వచ్చాం.